అమ్మవారిని ముందుగా రెడీ చేసుకొని దాని తర్వాత నేను కూడా ఇలా రెడీ అయ్యాను. పూజకి సంబంధించిన ప్రసాదాలని రెడీ చేశానండి. పొంగలి, గారెలు, పులిహోర, పూర్ణాలు, మొత్తం పూజకి సంబంధించిన ప్రసాదాలన్నీ రెడీ చేసి అమ్మవారి దగ్గర పెట్టి పూజలో కూర్చున్నాము.
శ్రీ వరలక్ష్మీ స్వరూప కలశము ఆవాహయామి, స్థాపయామి, పూజయామి. నక్షత్ర కలశం మీద వేయండి. స్థిరో భవ, వరదో భవ, స్థాపితో భవ, ఇష్టకామ్యార్థ ఫలసిద్ధితో భవ, స్థిరాసనం కురు. ఈసారి ఎడమ చేతిలో తమలపాకు వేసుకోండి. తమలపాకు తీసుకో మేడం చేతిలో. సతేన చ. సరే, కొబ్బరికాయ ఉంది కదా, కొబ్బరికాయ కూడా గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి పెట్టండి. ఓం యా ఫలినీర్యా ఫలా పుష్పాయా చ పుష్పిణీః బృహస్పతి ప్రసూతాస్తానో ముంచంత్వగుంహసః. అలాగే జాకెట్ ముక్కను చిలకలా చుట్టుకోమన్నాను కదా, దీన్ని కూడా గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి పెట్టండి. దీనికి ఆల్రెడీ పెట్టేసాం, పెట్టేయమ్మా. ఓం యమం వస్త్రాన్ని దేవ సావసాధయ వరచంద్రామందమహవర్గాః అవాచంతమున తాను విశ్వతేన మిత్రావరుణాస చేతే. అలాగే గాజులు ఉన్నాయి కదా, ఈ గాజులు కూడా కాసు. ఓం శుక్లాశామలాంజ్యేష్టామలక్ష్మీర్నాశయామ్యహం. నామధేయస్య ధర్మపత్ని సమేతస్య గోత్రః నామధేయః ధర్మపత్ని సమేతః. ఈసారి మళ్ళా నేను చెప్పినట్టుగా నమస్కారం చేసి చెప్పండి. మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ గృహే ధనధాన్య వస్త్రరత్న కాంచనాది సకల సంపత్ ప్రాప్త్యర్థం గోమహిష్యాది పశుబాహుళ్య సిద్ధ్యర్థం అశ్వాది సకల వాహన. పుష్పం రెండు నక్షత్రం మొత్తం నమస్కారం చేయండి. ఓం ఓం సుముఖస్యైవ దంతస్య కపిలో గజకర్ణికः లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపः ధూమకేతర్గణాధ్యక్షः ఫాలచంద్రో గజాననः వక్రతుండశూర్పకర్ణో హేరంభ సస్యవాజినः సురభిరాముఖాకృత ప్రణాయోగం.
ఓకే.
శుక్రమసి జ్యోతిరసి తేజోసి దేవోపసవిత ఆత్మనాత్మచిద్రేణ పవిత్రేణ వసో సూర్యస్య రశ్మిభిः మధుమాత అర్ధాయతే మధుక్షరంతి సంతమः మాద్రీర్ణ సంతోషధీः మధుమాన్ నామాధిపత్ర మధుమాన్ ప్రచోదయాత్. సత్యం వర్తేన పరిషించామి. అమృతమస్తు అమృతోపస్తమసి. శ్రీమక్షీరాన్న సహిత సకల పరమాన్న సహిత కదలీ ఫల సహిత దాడిమి ఫల సహిత చోదఫల సహిత నారికేళాన్ని నివేదయామి. అలాగే బెల్లము కూడా వేసుకోండి. మృదులోపహార నైవేద్యం సమర్పయామి. మొత్తం ఉందో ఒక పుష్పం తీసుకుని ఆ పుష్పాన్ని తలలో పెట్టుకోండి. వరలక్ష్మీ దేవత ప్రసాదం శిరసాబంధాలు లలాటం ధారయామి. ఈసారి ఆ తోరం ఉంది కదా, ఒక తోరం తీసుకుని అమ్మ ఈ కంకణాన్ని కట్టుకోండి. కట్టుకుని చెప్పడం మణియం రసజాతుంది. దాని గురించి మీకు ఈరోజు వివరంగా చెప్తాను, శ్రద్ధగా వినండి అయ్యా. ఒకనొక సమయంలో ఇదే విధంగా పార్వతీ అమ్మవారు పరమేశ్వరుడు అడిగిందట. పరమేశ్వరుడు కైలాస పర్వతంలో దగ్గర ప్రమథగణాలతోటి కూర్చున్న సమయంలో పార్వతీ అమ్మవారు పరమేశ్వరుడు పిలిచి, నాథా, భూలోకంలో ఉండేటటువంటి స్త్రీలకి సకల సౌభాగ్యాలు కలగజేసేటటువంటి ఉపాయం ఏదైనా ఉందా అని అడిగితే, అప్పుడు సాక్షాత్తు పరమేశ్వరుడే పార్వతీ అమ్మవారికి చెప్పినటువంటి అద్భుతమైన విషయాన్ని మీకు ఈ రోజు నేను చెప్తున్నాను, వినండి. అయితే పార్వతి చెప్పిందో అక్కడే కలలోనే కళ్ళు తెరిచి చూసేసరికి ఏమీ కనపడలేదు. ఓహో, ఇదంతా ఎదురు చూస్తున్నారు. అయితే వాళ్ళ భాగ్యోదయం చేత శ్రావణ బ్యాంక్ అకౌంట్ ద్వారా కానీ మీరు తోచినటువంటి దక్షిణని మాకు విశేషంగా పంపించవచ్చు అని ప్రత్యేకంగా తెలియజేస్తూ, అలా మీరు పంపించినటువంటి దక్షిణని మేము మా పీఠంలో ఈ రకంగా అన్నదానం కార్యక్రమాలకి, ఈ రకంగా పీఠంలో జరిగేటటువంటి పూజా కార్యక్రమాలకి, ఈ రకంగా గోదాన గోసేవా కార్యక్రమాలకి వినియోగిస్తాం. కాబట్టి అయితే ఎవరైతే పూజ పూర్తి అయిన తర్వాత మీరందరూ కూడా ఈ అమ్మవారిని శుక్రవారం రోజు తీయకూడదు కాబట్టి
మీ నాన్న వెళ్ళే ముండేసాడు, అది ఏం ముండేందో
అంతే ఉంచు, అంతే ఉంచు.
తర్వాత రోజు శనివారం రోజు చక్కగా కలుపుకుని ఆ యొక్క ఏవైతే పూజా నిర్మాణం ఉందో అదంతా కూడా నదుల్లో కానీ కాలువల్లో కానీ కలుపుకునే ప్రయత్నం చేయండి. ఆ కలస ఏదైతే ఉందో ఆ కలసని ఓం అని ఒకసారి పైకెత్తి కింద పెట్టండి.
అమ్మా, ఇది చుట్టా
అప్పుడు ఆ ఉద్వాసన అయిపోతుంది అనమాట.
ఇది
ఎప్పుడు శనివారం రోజున తర్వాత రోజు ఓం అని పైకెత్తి కింద పెట్టండి.
ఎంత పూర్వం ఉంది.
దా నాన్న, నీకు కూడా కడతా.
దీని తర్వాత అలాగే అందరూ కూడా ఖచ్చితంగా లైక్ చేయండి. అందరూ కూడా కాస్త కామెంట్లో ఓం శ్రీమాత్రే నమః కానీ లేదా వరలక్ష్మీదేవి నమః అని కామెంట్ రూపంలో పెట్టండి. ఏమైనా అనుమానాలు ఉన్నా ఈ పూజకు సంబంధించి.
దారా బాను. రిమోట్ ఇచ్చి.
అటు చూడండి ముగ్గురు.
అర్రే పచ్చి కుండ బోనమే పోషమ్మ గజ్జలగా ఊలాటలే మైసమ్మ. పచ్చి కుండ బోనమే పోషమ్మ గజ్జలగా ఊలాటలే మైసమ్మ. మెడల నా మెడల నిమ్మల దండ నిమ్మ నిమ్మల దండ అగో బోనమెత్తుకున్నదే గోలుకొండ. అరే అరే పచ్చి కుండా బోనమే పోషమ్మ గజ్జలగా ఊలాటలే మైసమ్మ. పచ్చి కుండా బోనమే పోషమ్మ గజ్జలగా ఊలాటలే మైసమ్మ. మెడల నా మెడల నిమ్మల దండ.
ఓకే. నేను వెళ్తా ఉన్నాను, బాగా కనిపిస్తుంది.
వరములనిచ్చే మా వరలక్ష్మి వందనాలు గైకొనవమ్మ.
వరములనిచ్చే మా వరలక్ష్మి వందనాలు గైకొనవమ్మ.
సిరులనిచ్చే మా శ్రీలక్ష్మి శరణమంటూ వేడదమమ్మ.
సిరులనిచ్చే మా శ్రీలక్ష్మి శరణమంటూ వేడదమమ్మ.
సందడి చేసే శ్రావణ మాసం, సంబరమొచ్చే నీ శుక్రవారం, భక్తి మీరా మా పరివారం, పసుపు కుంకుమ పూజల వ్రతము. వరములనిచ్చే వరములనిచ్చే మా వరలక్ష్మి వందనాలు గైకొనవమ్మ. సిరులనిచ్చే మా శ్రీలక్ష్మి శరణమంటూ వేడదమమ్మ.
కాశీ అన్నపూర్ణమ్మక్క, మన అక్క చెల్లెళ్ళ ఐదుగురిని తీసుకుని భవానీ ఇంటికి భోజనానికి రండి.
అదిగదిగో కదిలారు ఆది దేవతలు, నట్టింటి పండుగకు వాళ్ళే ముత్తైదువులు. అదిగదిగో కదిలారు ఆది దేవతలు, నట్టింటి పండుగకు వాళ్ళే ముత్తైదువులు. అఖిల ప్రాణులకెప్పుడు అన్నమిడునట్టి అన్నపూర్ణలి నీకు అతిథులైనారు. ఎన్ని జన్మల ఫలమో, ఎన్ని జన్మల ఫలమో చిన్నారి తల్లి, ఇంకెవరికి శుభము రాబోదు మళ్ళీ. వరలక్ష్మీదేవి రావమ్మా, మా పూజలందుకోవమ్మా, మా ఇంటి వేల్పు నీవమ్మా, నా కల్పవల్లి రావమ్మా, మనసార దేవి నీవమ్మా, మమ్మేలు తల్లి రావమ్మా, మనసార దేవి నీవమ్మా, మమ్మేలు తల్లి రావమ్మా, వరలక్ష్మీదేవి రావమ్మా, మా పూజలందుకోవమ్మా.
రెండు రకాలైనటువంటి అదృష్టాలు ఇవ్వాలి అనుకుంటే ఆడపిల్లగా వస్తుంది. ఒకటి, సాక్షాత్ లక్ష్మీదేవి ఇంట్లో పుట్టింది. అందుకే మగపిల్లవాడికి చేయడానికి అలంకారములు తక్కువ ఉంటాయి, ఆడపిల్లకి చేయడానికి అలంకారాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఆడపిల్ల ఇంట్లో తిరుగుతోంది అనుకోండి, లక్ష్మీదేవిని తిరిగినట్టే. ఒకటి, ఆ పిల్ల పుట్టిన వేళ, ఆ పిల్ల తిరిగిన వేళ సాక్షాత్ లక్ష్మీదేవి ఇంటికి వచ్చిందని గుర్తు. రెండు, ఆడపిల్ల పుట్టింది అంటే ఆ పిల్లని ఎక్కడికి చేరుస్తున్నారు? ఎవరో ఓ పేరున్నవాడికి కాదు ఇస్తున్నది, సాక్షాత్తు నారాయణ స్వరూపాయ వరాయ. ఆ వరుడు నారాయణ స్వరూపుడు. ఇప్పుడు లక్ష్మిని నారాయణుడి పక్కకి చేర్చారు. ఆ చేర్చిన కారణం చేత ఏమైంది? 10 తరాలు తర్వాత
మా పాప నేను కలిసి శారీ, ఈ శారీస్ మీద ఒక రీల్ చేస్తే బాగుండిద్దని రీల్కి ముందు ఫస్ట్ మా ప్రిపరేషన్ ఇది. దాని తర్వాత రీల్ చేసాము ఇద్దరం కలిసి, చూడండి.
అరే పచ్చి కుండా బోనమే పోచమ్మ గజ్జలగా పూలాటలే మైసమ్మ. పచ్చి కుండా బోనమే పోచమ్మ గజ్జలగా పూలాటలే మైసమ్మ. మెడల నా మెడల నిమ్మల దండ నిమ్మ నిమ్మల దండ అగో బోనమెత్తుకున్నదే గోలుకొండ. అరే పచ్చి కుండా బోనమే పోచమ్మ గజ్జలగా పూలాటలే మైసమ్మ. పచ్చి కుండా బోనమే పోచమ్మ గజ్జలగా పూలాటలే మైసమ్మ. మెడల నా మెడల నిమ్మల దండ నిమ్మ నిమ్మల దండ అగో బోనమెత్తుకున్నదే గోలుకొండ.
సత్తులు ఉన్నారు సాయి తొట్ల మరయ్యాడుదామా సెల్లె పాడుదామా. అరే ఎదుంబన్నరి ఎల్లమ్మ ఎగసిముఖరావే ఎల్లమ్మ. సత్తులు ఉన్నారు సాయి తొట్ల మరయ్యాడుదామా సెల్లె.
పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి. మహామహుల కన్న తల్లి నా దేశం, మహోజ్వలిత చరిత కన్న భాగ్యోదయ దేశం నా దేశం. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి.